హాయ్ ఫ్రెండ్స్, thandel మూవీకి ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. సినిమా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అదిరిపోయిందంట. క్లాసిక్ లవ్ స్టోరీ తోటి దేశభక్తి కాన్సెప్ట్ తోటి రెండు మిక్స్ చేసి సూపర్ ఉందంట అని చెప్పి సినిమా చూసిన SENSOR బృందమే ఫస్ట్ రివ్యూ ఇచ్చేసింది. ఈ సినిమాలో ఎటువంటి కట్స్ లేకుండా రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నిడివితోటి యూఏ సర్టిఫికెట్ ఇచ్చింది SENSOR బృందము. సినిమా చూసిన SENSOR బృందం సినిమా చాలా బాగుంది, మంచి విజయం సాధిస్తుందని చెప్పి చెప్పిరంట. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ దేశభక్తి నేపథ్యంలో సాగే ప్రేమ కథ బాగా వర్కౌట్ అయిందంటని చెప్పి SENSOR బృందం చెప్తుంది. thandel movie యథార్థ సంఘటన ఆధారంగా రూపొందిందంటని చెప్పి తెలుసు. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీకాకుళంకు చెందిన మత్స్యకారులు చేపల వేటకంటని చెప్పి వెళ్లి గుజరాత్ వైపుగా వెళ్దామనుకున్న వీళ్ళు అనుకోకుండా పాకిస్తాన్ బార్డర్లకు వెళ్లడంతో పాకిస్తాన్ బృందం వీళ్ళని బంధించి రెండు సంవత్సరాలు జైల్లో వేసి చిత్రహింసలు పెట్టింది. పాకిస్తాన్ వాళ్ళు ఎంత చిత్రహింసలు పెట్టినా గానీ ఒక పక్క దేశభక్తిని, ఇంకొక పక్క ప్రేమకు దూరమైన ప్రేమికులు, ఇట్లా మంచిగా సినిమా చాలా బాగా వచ్చిందంటని చెప్పి ఆ SENSOR బృందం చెప్తుంది. ఈ సినిమాలో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఆల్రెడీ bujji thalli song కానీ హైలెస్ హైలెస్ సాంగ్ కానీ సూపర్ హిట్ అయినాయి. అండ్ సినిమాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుందంటని చెప్పి అంటున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి చాలా మంచి మ్యూజిక్ ఇచ్చినట్టని చెప్పి చెప్తున్నారు. అండ్ thandel రాజు క్యారెక్టర్ కోసం NAGA CHAITANYA చాలా కష్టపడ్డాడు, చాలా వర్కౌట్ చేసిండు. ఏ సినిమాలో చేయలేనంత హార్డ్ వర్క్ ఈ సినిమా కోసం చేసిండు అంటని చెప్పి చెప్తున్నారు. అండ్ సినిమాలో కూడా అట్లా కనిపిస్తుందంట ఆయన లుక్ పరంగా. అండ్ సాయి పల్లవి సెలెక్ట్ చేసుకునే క్యారెక్టరైజేషన్ చాలా బాగుంటుంది, అందుకనే ఆమెకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. వీళ్ళిద్దరు కలయికలు వచ్చిన లవ్ స్టోరీ కూడా సూపర్ హిట్ అయింది. వీళ్ళ కెమిస్ట్రీ కూడా చాలా బాగా వచ్చిందంటని చెప్పి చెప్తున్నారు. అందుకనే ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ కూడా చాలా బాగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పెద్ద సినిమాలు గట్టిగా పోటీ ఏమీ లేవు. అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా అల్లు అర్జున్ వస్తున్నాడు. అండ్ తమిళనాడులో గెస్ట్గా కార్తీ పబ్లిసిటీ చేస్తున్నాడు. అండ్ హిందీలో అమీర్ ఖాన్ ప్రమోట్ చేస్తున్నాడు. ఇట్లా తెలుగులో అల్లు అర్జున్, తమిళంలో కార్తీక్, ఇట్లా హిందీలో అమీర్ ఖాన్ ప్రమోట్ చేస్తున్నారు. ఇట్లా ముగ్గురు స్టార్ హీరోలు ప్రమోట్ చేస్తున్నారు వల్ల కొంచెం మంచి ఓపెనింగ్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఏమాత్రం కొంచెం పాజిటివ్ టాక్ వచ్చినా కానీ సినిమాకి ఈజీగా కలెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే సినిమా చూసిన SENSOR బృందం సినిమా మాత్రం చాలా బాగుందని చెప్తుంది. ఒకవేళ వాళ్ళ చెప్పింది నిజమే అయితే, వాళ్ళు చెప్పినట్టుగానే సినిమా అంతా మంచిగా ఉంటే సినిమా ఓపెనింగ్ కలెక్షన్సే కాకుండా తర్వాత కూడా మంచి కలెక్షన్స్ రాబట్టి NAGA CHAITANYA కెరీర్లో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంది. ఇటు NAGA CHAITANYA కూడా ఫస్ట్ టైం ఇట్లా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. అక్కడ అమీర్ ఖాన్ కూడా ప్రమోట్ చేస్తుంది కాబట్టి మంచి సక్సెస్ అయితే ఆయనకు మంచి మార్కెట్ ఏర్పడే ఛాన్స్ కూడా ఉంది. ఇక సాయి పల్లవి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆమెకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది కాబట్టి ఆమెను చూసైనా చాలా మంది ఫ్యాన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి thandel movie ఏ మాత్రం పాజిటివ్ టాక్ తెచ్చుకున్నా కానీ సూపర్ హిట్ అవుతుంది, సూపర్ సక్సెస్ అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you friends.